హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి నేనేమి చూపిద్దాం అనుకుంటున్నా అంటే, ఈరోజు అయితే మా చెల్లెలు కూతురు అయితే వచ్చింది. తనైతే తన ముద్దు ముద్దు మాటలతో ఏమేమి చెప్తుంది, ఏమేమి పాడుతుంది అనేది అయితే మీకైతే నేను చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు. మీరైతే చూడండి, తను ఏం చెప్తుందో అయితే కొంచెం ఓపిక అయితే అర్థం చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అన్నాలు ఎలా ఉండాలి?
ఉమ్.
చెట్టు చెట్టు మిరియాలు చెట్టు కింద పోసి కుత్త నగిలిసి బొమ్మాయిలు పెట్టి అలవారింటికి మనిషికొని పెరిగి అలవారి కుక్క బో బో అన్నది.
ఉమ్. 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 ఆ. ఉమ్. ఉమ్.
నాగాల గసలు గల్లు గల్లు అన్నారు.
ఉమ్. ఉమ్.
శంకులో పాప కేం కేం వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
నాగాల గసలు గల్లు గల్లు అన్నది.
ఉమ్.
శంకులో పాప వేస్తుంది.
ఉమ్. ఇంకోటి.
చెట్టు శలకమ్మ అమ్మ కుట్టిందా, తోటలేవా, పండుగ సేవా, గొడ్లు పెట్టేవా, గొడ్డుకు మింగావా, గొడ్లు పెట్టావా, గుర్తుకు మింగావా.
ఉమ్. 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 ఎవరు నేర్పించారు ఇవన్నీ నీకా? ఆ? చెప్పు.
మా పూలో పైన రోజు నేర్పిస్తున్నారు మొత్తము.
ఉమ్. ఉమ్.
అది నేర్చుకున్నా.
ఏ క్లాస్ నువ్వా?
క్లాస్ ఇప్పుడు
మీ స్కూల్ పేరేంది?
Love Indian school, love Indian school,
ఆ? రావుస్
Indian.
పండగ.
Hi friends, please subscribe చేసుకోండి.